హాయ్ అండి, ఈరోజు రెసిపీ క్యారెట్ కేక్ అండి. చాలా సింపుల్గా అండ్ ఈజీగా రెడీ చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ చూసేసారు కదా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకుందాం. తీసుకొని దాంట్లో షుగర్ వేసుకోవాలండి. ఇది 1/4 కప్పు షుగరు. షుగర్ వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఫైన్గా పౌడర్ అయినట్టు మిక్సీ పట్టుకోవాలి. దీని తర్వాత 3 ఎగ్స్ వేసుకున్నానండి అందులో. మళ్ళీ ఇంకోసారి మిక్సీ పెట్టుకోవాలి. అన్నీ ఒకసారి వేయకుండా ఒకటి ఒకటి వేసుకుంటే బాగా మిక్స్ అవుతాయి. నెక్స్ట్ దీంట్లో ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇది పావు కప్పు ఆయిల్ అండి, ఇది కూడా. ఇలా ఈ మూడింటిని చాలా చక్కగా బాగా కలిసేటట్టు ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు చక్కగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఒక బౌల్ తీసుకొని ఏదైతే మనం ఆయిల్, ఎగ్, షుగరు మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని ఈ బౌల్లో వేసుకోవాలి. మనం బీటర్ సహాయంతో కూడా చేసుకోవచ్చు. నేను రొటీన్గా అందరూ ఇంట్లో చేసుకునేటట్టు వీలుంటుంది కదా అని మిక్సీలో వేసి చూపించాను. ఒక కప్పు మైదా వేసుకుంటున్నానండి. ఇందులో చన్నీ పెట్టుకోవాలి. మైదా వేసుకున్న తర్వాత ఒక స్పూను బేకింగ్ పౌడరు, పావు స్పూను బేకింగ్ సోడా వేసుకొని కొంచెం జల్లెడ పట్టుకోవాలి. ఇలా అయిన తర్వాత మనం ఒకసారి కలుపుకుందాము. అంటే ఇప్పుడు కేక్ రెడీ చేసేటప్పుడు అందరూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలంటారు కదండి. అంటే యాక్చువల్లీ ఏంటంటే ఒకే ప్రాసెస్లో, అంటే ఒకే వేలో కలుపుకోవాలి, ఎలా పడితే అలా కలుపుకోకూడదు అని దాని మీనింగ్ అంతే అండి. ఇలానే కలపాలని ఏం రూల్ లేదు. నేను 1 బౌల్ వరకు క్యారెట్ తురుము తీసుకున్నానండి. చిన్న హోల్స్ ఉంటుంది కదా, దాంట్లో గ్రేడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, తురుముకుంటే సరిపోతుంది. ఇలా క్యారెట్ తురుము కూడా వేసుకొని కొంచెం ఫస్ట్ పౌడర్ కొంచెం పైకి రాకుండా జస్ట్ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం పాలు వేసుకోవాలండి. అది కూడా పావు కప్పు ఆయిల్ ఇందాక వేసుకున్నాం కదా, అన్నీ ఒకే మెజర్మెంట్లో. ఇప్పుడు పావు కప్పు పాలు కూడా వేసుకుంటున్నాము. ఒకేసారి పాలు వేసుకోకుండా, అంటే మళ్ళీ అంటే ఈ కన్సిస్టెన్సీ లూజ్గా అవ్వకుండా ఉన్నంత వరకు చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ పాలు వేసుకోవాలి. ఇంకొంచెం పడతాయండి, ఇంకా థిక్గా ఉంది కదా.
ఇందులో మనకి నచ్చిన ఫ్లేవర్ వేసుకోవచ్చు అండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీస్, బాదమ్స్, కిస్మిస్ ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ నేను ఏమి వేయడం లేదు, ఎందుకంటే క్యారెట్ ఫ్లేవర్ మనకి ఎక్కువగా తెలియాలి కాబట్టి నేను ఫ్లేవర్స్ ఏమీ యాడ్ చేయట్లేదు. అలా అని చెప్పి ఎగ్ స్మెల్ ఏమి రాదండి, క్యారెట్ ఉంటుంది కాబట్టి. మనం ఏదైతే కేక్ మోల్డ్ ఉంటుందో అందులో కొంచెం గీ ఆర్ బటర్ ఆయిల్ కొంచెం దాంతో గ్రీజ్ చేసి కొంచెం మైదా వేసి కొంచెం డస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మన అంటే కేక్ కుక్ అయిన తర్వాత ఈజీగా డిమోల్డ్ అయిపోవడానికి ఉంటుంది కాబట్టి అలా మైదాతో డస్టింగ్ చేసుకోవాలి. ఈ లోపల ఏదైతే మనం కేక్ రెడీ చేసుకుంటున్నామో దాన్ని ప్రీ హీట్కి పెట్టుకోవాలండి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు డస్టింగ్ చేసేసాం కదండి, ఏదైతే మనం కేక్ బ్యాటర్ ఉందో అందులో వేసుకోవాలి. మోల్డ్కి ఎప్పుడూ కొంచెం గ్యాప్ ఉండేటట్టు ఉంచుకోవాలండి, ఎందుకంటే కేక్ బాయిల్ అయిన తర్వాత అది పైకి పొంగుతుంది కాబట్టి మనకి స్పేస్ ఉండాలి. సో అందుకని చెప్పి కేక్ మోల్డ్ ఫుల్ వరకు ఎప్పుడు బ్యాటర్ వేసుకోకూడదు. మనకి మైదా ప్లేస్లో వీట్ ఫ్లోర్ గోధుమ పిండి కూడా వేస్ట్ చేసుకున్న సేమ్ టేస్టే ఉంటుంది. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని పైన మనకు ఏ ఫ్లేవర్స్ ఇష్టమో, నేనైతే కాజు బాదం వేసుకున్నానండి, సన్నంగా పొడుగా కట్ చేసుకున్నవి. ఒక బాదం కూడా వేసుకున్నా బాగుంటుంది, అది మన ఆప్షన్ అండి. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసేసి పెద్ద ప్యాన్ తీసుకొని అందులో మనకి డైరెక్ట్గా హీట్ తగలకుండా ఉండడానికి కోసం అని చెప్పి ఒక ర్యాక్ పెట్టుకొని దాంట్లో కేక్ మోల్డ్ కూడా పెట్టేసి ముందుగా ప్రీ హీట్ కూడా చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా పెట్టేశానండి. 45 మినిట్స్ వరకు టైం పడుతుందండి ఇది కుక్ అవ్వడానికి. మధ్యలో ఎక్కువసార్లు ఓపెన్ చేయకూడదు, ఎయిర్ అంతా స్టీమ్ అంతా పోతుంది. సో అందుకని మీకు ఫైనల్గానే చూపించాను. ఒక టీత్ పిక్ తీసుకొని దాని హెల్ప్తో మధ్యలో ఒకసారి గుచ్చి చూసామనుకుంటే డ్రైగా వచ్చిందంటే మన కేక్ రెడీ అయిపోయినట్టే. రెడీ అయిన తర్వాత ఒక 10 to 15 minutes దానిపైన ఒక క్లాత్ వేసేసి పక్కన పెట్టుకుంటే పైన లేయర్ కట్ అవ్వకుండా బాగుంటుంది, చల్లగా అవుతుంది కూడా. సైడ్స్ని మనకి ఒక నైఫ్తో కానీ ఏదైనా దాంతో హెల్ప్తో మన సైడ్స్ ఎడ్జెస్ అంతా అలా నీట్గా ఫినిష్ చేసుకుంటూ వస్తే మన కేక్ ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇలా పెట్టి ట్యాప్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం వేడిగా ఇంకా ఉందని చెప్పి నేను వదిలేసాను. కాసేపు తర్వాత ఓపెన్ చేశాను. చూసారు, చాలా చక్కగా ఓపెన్ అయిపోయింది. మాడుకున్న మినిమం 45 మినిట్స్ అండి. 45 to 50 మినిట్స్కి కేక్ చాలా చక్కగా కుక్ అవుతుంది. మంచి కలర్ కూడా వచ్చింది, చూస్తున్నారు కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, డెఫినెట్గా చూడండి. చాలా స్పాంజీగా వచ్చిందండి కేక్. రెగ్యులర్గా తయారు చేసుకున్న కేక్, కాకపోతే అందులో క్యారెట్ వేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.